వచ్చే ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
కోళ్ల లలితకుమారి అండి.
ఎందుకన్నా?
ఆవిడ మా గ్రామానికి అన్ని గ్రామాల కంటే మా గ్రామాన్ని మా ప్రాంతాన్ని బాగా డెవలప్ చేశారండి. డెవలప్ అనేది కూడా రైతాంగానికి ఏటి కావాలో రైతాంగానికి ఆ గ్రామానికి నిత్యం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లోనే ఆవిడ ఇప్పుడు పాలు పంచుకొంచు వాళ్ళ తాతగారి నుంచి కూడా వాళ్ళ భర్త గారు కానీ వాళ్ళ భర్త గారిని జడ్పీటీ చేసుకున్నాం. ఆయన కూడా మాకు స్కూల్ బిల్డింగ్లు ఇచ్చారు. వాళ్ళ తాతయ్య గారు వాటర్ ట్యాంక్ ఎవరికి వాటర్ లేని పరిస్థితుల్లోనూ కొన్ని గ్రామాల్లో సెలెక్ట్ చేసుకొని అప్పటి టైంలో మన శ్రీకాకుళం ఎంపీ గారు మనకు అక్కడ ఏం పేరు ఆయన పేరు ఎర్రన్నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారి సమక్షంలో కొన్ని గ్రామాల్లో సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు గ్రామం అందరికీ సరిపడగా. అలాగే రైతాంగానికి కావాల్సినటువంటి వెటనరీ హాస్పిటల్స్ ఇచ్చేవారు. అలాగే పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా చేసి పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా మాకు కాలువలు కానీ సీసీ రోడ్స్ కానీ ఆయన వాళ్ళ కా టీడీపీ టైంలో తప్ప ఈ వైసీపీ టైంలో మాకు రాజశేఖర రెడ్డి గారు వచ్చేటప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా మా గ్రామాన్ని అంత డెవలప్ చేయలేదు. మా గ్రామం డెవలప్ అవడానికి కారణం అంతా టీడీపీ టైంలోనే చేశారు. మా ప్రాంతాన్ని కూడానండి ఒక్కొక్కసారి కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక్కసారే మాకు మా కోలాల కుటుంబం నుంచి ఒక్కసారే ఓటమి తెలుసు కానీ అంతవరకు మాకు తెలవదు. మా నియోజకవర్గం అంతా కూడా టీడీపీకే మేము రుణపడి ఉన్నాం. టీడీపీ వల్లే మా ప్రాంతం కూడా అభివృద్ధి చెందిందండి.